హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు కొంచెం డౌట్లు ఉన్నాయి, క్లియర్ చేయండి, కామెంట్స్లో చేయండి. ఇప్పుడు నేను రీల్స్ చేస్తున్నా, బ్యాడ్గా చేస్తే బ్యాడ్గా పెట్టండి, అంటే ఏమని ఇలా చేయొద్దమ్మా, అలా ఉంది, దాన్ని కొంచెం బాగా చేసుకో అని చెప్పండి, అది ఓకే. ఇంకోటి ఏంటంటే ఏమని బెదిరిస్తున్నారంటే నన్ను టిక్ టాక్లు చేయొద్దని చెప్పు, ఏంది ఆ వగలు, ఏం వగలు పడినానండి నేను? మొన్న ఒక వీడియో నేను మాట్లాడుతూ పెట్టినాను కదా, దాంట్లో నేను ఏం వగలుగా మాట్లాడినా ఏం కులుకుతా మాట్లాడినానో నాకు తెలియాలి. వగలు వగలుగా మాట్లాడినానంట, కులుకుతా మాట్లాడినానంట. ఏం కులుకుతా మాట్లాడినాను? నేను నార్మల్గానే కదండి మాట్లాడినాను. దీంట్లో వగలడం కులకడాలు ఇన్ని కనపడినాయా మీకు? ఒక్కటే అండి, నాకు 2 ఐడీలు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ది ఎన్టీఆర్ ఐడి, మీకు అందరికి తెలిసే ఉంటుంది, నేను దాని నుంచే కదా ఫస్ట్ స్టార్టింగ్ రావడం, అదొక ఐడి. ఇప్పుడు కొత్తగా ఒక ఐడి ఓపెన్ చేసుకున్నాను, అంతే. 2 ఐడీలే నావి. శ్వేత అనే ఐడి ఒకటి, నా నేమ్ శ్వేత, ఓకేనా అండి. శ్వేత అనే ఐడి ఒకటి, ఎన్టీఆర్ అనే ఐడి ఒకటి, 2 ఐడీలే నావి. చాలామంది నా ప్రొఫైల్ కూడా పెట్టుకొని ఉన్నారు, నాకు అన్నీ తెలుసు. నేనేం అన్నండి, పెట్టుకొని ప్రొఫైల్ పెట్టుకుని తప్పే ఉంది, బాగుంటే పెట్టుకుంటారు. నేను బాగున్నాను నేను అన్ను, నేను దరిద్రంగానే ఉంటాను, ఓకేనా అండి. నేను దరిద్రంగా ఉంటాను, నాకు వీడియోస్ చేసేది రాదు, నాకు ఎక్స్ప్రెషన్స్ రాదు, నాకు డ్యాన్స్ రాదు, ఏమీ రాదు నాకు. ఏదో నేను టైంపాస్ చేసుకుంటున్నాను అంతే. మీరు కొంతమంది అన్నారు ఏమంటే, మీకు ఎన్టీఆర్ ఐడిలో 49K ఎంతోమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, మీకు మనీ రాదా తీసుకోరా అంటే, నేను మనీ కోసం చేయలే, నాకు మనీ రాదు, నేను మనీ తీసుకోవాలా, అవన్నీ నాకు తొక్క తోలు, అవన్నీ నేను పట్టించుకోను, నాకు అనవసరం. అంత ఎదగలేదండి నేను, అంత ఎదగలేదు. ఏదో నేను టైం పాస్కి వీడియోస్ చేసుకుంటున్నా. మీకేమైనా నొప్పే? మీకు అంత ఉంటే మీరు చేసుకోండి, మీరు వీడియోస్ చేసుకోండి, డ్యాన్స్ చేసుకోండి. నాకు డ్యాన్స్ రాదు, ఓకేనా, నాకు డ్యాన్స్ రాదు, ఎక్స్ప్రెషన్స్ రాదు. మీరు ఏమైనా నాకు అవార్డు ఇస్తారా? అవార్డు ఏమైనా ఇస్తున్నారా మీరు నాకేమైనా? ఏదో నేను టైం పాస్ చేసుకుంటున్నా, మీకేం ప్రాబ్లం? నాకు మాట్లాడే విధానం రాదు, నా స్లాంగ్ ఇట్టే ఉంటుంది, ఓకేనా అండి. నా స్లాంగ్ ఇలాగే ఉంటుంది. నా నోరు తెరిస్తే, నన్ను కానీ గెలికితే నా నోరు తెరిస్తే పచ్చి బూతులే వస్తాయి. నేను అందరినీ అనలా, నా మీద ఫేక్ ఐడి పెట్టినోనే ఆ రోజు అన్నా అంతే. వాడేం చేసినాడు, వాడు మళ్ళా దాన్ని ఎడిట్ చేసి పెట్టుకున్నాడు, లోఫర్ నా కొడుకు పెట్టుకొని వాడు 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 పుట్టుకే మనిషి పుట్టుకే కాదు, వాడు దరిద్రుడు, వాడు అష్టదరిద్రుడు, వాడు ఆ మొగోడు కూడా కాదు, హిజ్రా వాడు. నాకు తెలిసింది, హిజ్రాలను అనకూడదు, ఇంకా ఏం అనలేక గమ్మునైపోయినా. సరే వదిలేయండి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అందరికి ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నేను టిక్ టాక్స్ చేయకూడదు, వీడియోస్ నేను చేయకూడదు. మీరెవరు నాకు చెప్పేకి? నా మీద ఏమని బెదిరిస్తున్నారు తెలుసా అండి? ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే, ఇలాగే వీడియోస్ చేస్తే, కులకతా వీడియోస్లు చేస్తే ఫేక్ ఐడీలో పెట్టుకుంటారంటే, ఇంకేం ఫేక్ ఐడీలు పెడతారు? పెట్టేనారు అన్నీ, ఎట్టెట్టో పెట్టినారు, అష్టదరిద్రంగా కూడా పెట్టినారు. నేనేం చేయకుండా అష్టదరిద్రంగా కూడా పెట్టినారు. నేనేం పట్టించుకోవాలా, అడిగినాను అయిపోయింది, వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వలేదు, వాళ్ళ పుట్టుకే అంతే వదిలేసిన. ఈ చుట్టూ ఉండే వాళ్ళకి ఏంటండి ప్రాబ్లం నాకు అర్థం కాక. ఇప్పుడు నేను వీడియోస్ చేస్తే మీకేం ప్రాబ్లం? మీకు నచ్చితే, మీకు అంత ఉంటే మీరు కూడా చేయండి. నాకు డ్యాన్స్ రాదు, నాకేమీ రావు, నాకు నచ్చినట్టు మేము చేసుకుంటున్నాం. మీకు నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే కామెంట్ చేయండి. దరిద్రంగా ఉందా అంటే దాంట్లో ఏమైనా బ్యాడ్గా అనిపించిందా కామెంట్ చేయండి. అలా ఉంది శ్వేత, ఇలా ఉంది శ్వేత అని చెప్పండి. నేను మార్చుకుంటా, నా బిహేవియర్ కొంచెం మార్చుకుంటా. అంటే అలా చేస్తే నచ్చదు వీళ్ళకి, కొంచెం బాగా చేయాలని నేను మార్చుకుంటా, ఓకేనా? మీరేం నాకు అవార్డు ఇవ్వరు, ఓకేనా? మీరేం నాకు డబ్బులు ఇవ్వరు. నేను అంతకుముందు డబ్బుల కోసం ఏమి నేను వీడియోలు చేయడంలా, ఓకేనా? టైంపాస్కి వీడియోస్ చేసుకుంటున్నాను. మీకేమేం ప్రాబ్లం అండి చెప్పండి, మీకేం ప్రాబ్లం? మీకు నచ్చితే మీరు కూడా వీడియోలు చేసుకోండి, ఓకేనా? అంతే తప్ప చేసే వాళ్ళని కూడా ఇలా బ్లాక్మెయిల్ చేయడం ఇవన్నీ తగ్గించుకోండి, ఓకేనా? ప్రతి ఒక్కరిని లంజులు లపకలు, లంజులు లపకలు. మీరేం చూసినారు నా క్యారెక్టర్ ఏమైనా చూసినారా? మీకేం ప్రాబ్లం అసలు? నేను వీడియోలు చేసుకుంటే మీకేంటి? నేను డాన్సులు చేసుకుంటే మీకేంటి? నేను ఎక్స్ప్రెషన్ పెట్టకపోతే మీకేంటి? మీకేం ప్రాబ్లం? మీ ఇంట్లో వాళ్ళని చూసుకోండి ఫస్ట్. మీ ఇంట్లో మీ వైఫ్ని, మీ లవర్ని, మీ అక్క చెల్లెల్ని వాళ్ళని చూసుకోండి. నాతో ఏంటండి మీకు? ఎంతసేపు ప్రతి ఒక్కడు నా మీదే పడతాను, ఏంది ఇది? నేనేం మొత్తినాను అందరికీ? నేనేం చేసినాను? నా పాటికి నేను వీడియోలు చేసుకుంటున్నాను కదా. ప్రతి ఒక్కరు ఇంతే అండి. పోయి పని చూసుకో, బాత్రూమ్ కడుక్కుంటే బాత్రూమ్ కడుక్కుంటా, నేను ప్రౌడ్గా చెప్పుకుంటా, నేను బాత్రూమ్ కడుక్కుంటా, ఓకేనా? నేను బాత్రూమ్ కడుక్కుంటా, అన్నీ చేసుకుంటా, అంతే తప్ప లంజరికాలు అయితే నేను చేయడంలా, ఓకేనా? 5 దినాలకి పోతావు అనేసి వాడెవడో అన్నాడు కదా, అంత నీచంగా అయితే నేను బతకలేదండి, అంత నీచంగా అయితే నేను బ్రతకలా. 5 దినార్లు ఇచ్చేలా ఉంటే ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడుకొని బాత్రూమ్ కడుక్కోవాల్సిన అవసరం నాకు లేదు, ఓకేనా? అంత నీచమైన బతుకు అయితే నేను బ్రతకను, బ్రతకడం లేదు కూడా, ఓకేనా? నేనేదో నా కష్టం మీద నేను బ్రతుక్కుంటున్నా, ఓకేనా అండి? నా అన్ను ఇట్ట ప్రశాంతంగా వదిలేయండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే కామెంట్ చేయండి. అది మానేసి ప్రతి ఒక్కడు ఇలా పెట్టుకున్నారు అలా పెట్టుకున్నారు అని బ్లాక్మెయిల్, నన్ను ఎవరు బ్లాక్మెయిల్ చేసే మీరు? మీకేం అర్హత ఉంది నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు? ప్రతి ఒక్కడు ఏం అవసరం, ఏం అవసరం కులకడం ఏంది? ఏం కులికినా నేను, ఏం కులికినా నాకు తెలియాలి. ఏం కులుకుతా నేను? ఒగలొగలుగా మాలియాలో కులుకుతా తిరిగి మాట్లాడినానా?
నా మీద అంటే మీరు నాకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరో తెలుసుకోవాలని ఉంది, మీరు ఎవరైనా ఉంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉంటే కొంచెం డువేట్ చేసి పెట్టండి బ్రో అని నేను చెప్పిన. అయిపోయిందా? దాని కామెంట్స్ ఓపెన్ చేసి దాని కామెంట్స్లో ఏం పెట్టారు, ఏమండి మేము మహేష్ బాబు ఫ్యాన్స్, మేము ప్రభాస్ ఫ్యాన్స్, మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్నారు. మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మేము మీ వీడియోస్ పెట్టుకోకూడదా, మీ పక్కన మేము డోర్ చేయకూడదా అంటే చేసుకోండి, నేను అలా అనలేదు, ఎందుకు తప్పుగా అనుకుంటారు అని నేను ఫ్రెండ్లీగా చెప్పానండి. నేను ఫ్రెండ్లీగా చెప్పినాను, ఓకేనా? నేనేమి బెదిరించలా, కులకలా, వగలొగలుగా ఏం మాట్లాడలా. నేను నార్మల్గా ఫ్రెండ్లీగానే మీతో మాట్లాడినా. ఇప్పుడు ఒక మనిషితో మనం ఎలా మాట్లాడతామో అలాగే నేను మాట్లాడినా, ఏం కులకతో మాట్లాడలేదండి. దాంట్లో మీరు కులకడాలు అన్నీ చూసినారంటే బా మీరు గ్రేట్ అండి అసలు. ఒక్కటే అండి, నన్ను ఎంత బ్లాక్మెయిల్ చేసినా, నన్ను రోజు రోజుకి మీరు ఎంత బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నా కూడా నేను ఇంకా వీడియోస్ చేస్తానే ఉంటాను తప్ప నేనైతే ఆపను, ఓకేనా? ఏమని పెడుతున్నారు, మొత్తం ఎడిట్ చేసి పెడతారు, మొత్తం తీసేసి పెడతారంటే పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, ఇంకా ఎట్టయినా పెట్టుకోండి, వరస్ట్గా కూడా పెట్టుకోండి. నన్ను ఎంత పెడితే మీకు ఊరికే పోదు కదా పాపాలు, నేను ఎంత బాధపడతాను, మీరు నన్ను అలా పెడతారు, ఓకే, నాకేం ప్రాబ్లం లేదు, పెట్టుకోండి. మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, నన్ను తిడతారు, ఓకే, నేను ఎంత బాధపడతాను, మీరు సంతోషంగా ఉంటారు. ఏదో ఒక రోజు మీకు తగలకుండా పోతుందా ఉసురు, తగలకుండా పోతుందా? ఏం వచ్చింది మీకు, ఏం వస్తుంది? నా మీద ఎందుకు ఇంత శత్రుత్వం? నేనేం చేసినాను అందరికీ, నాకు అది తెలియాలి. నేనేమైనా చేసింటే డైరెక్ట్గా నాతో మాట్లాడి నన్ను అడగండి, నన్ను తిట్టండి. ఒకవేళ నేను ఎవరినైనా నా వల్ల మీరు ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించండి, అంతే తప్ప ఇవన్నీ ఏందండి అసలు? ఒకరు వీడియోస్, ఒక అమ్మాయి వీడియోస్ చేసుకుంటే ఇంత నచ్చదా మనుషులకి? ఇంత ఒప్పని బుద్ధి ఎందుకు మీకు? నచ్చితే లైకులు కొట్టండి, ఎందుకండి ఇలా మాట్లాడతారు? ఒకటే రెండు ఐడీలు ఉన్నాయి నాకు, ఐడీల పేర్లు కూడా చెప్పేసినానండి. మీకు నచ్చితే ఫాలో కొట్టండి, ఇంకా నచ్చితే లైకులు కొట్టండి, కామెంట్స్ చేయండి, ఓకేనా? నేను కామెంట్స్కి కూడా రిప్లై ఈ మధ్య నేను కొత్త ఐడి వచ్చింది కదా, దాంట్లో కామెంట్స్కి రిప్లై వేయకుండా ఉన్నానా? ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చిన, బ్యాడ్గా వచ్చిన వాళ్ళకి ఇచ్చినాను. పోనీ నన్ను నా వీడియోస్ బాగాలేదని చెప్పినప్పుడు కూడా నేను వాళ్ళకి రిప్లై ఇచ్చిన, ఓకేనా అండి? రెండు ఐడీలు ఉన్నాయి, నచ్చితే ఫాలో కొట్టండి, లేదంటే వదిలేయండి, అంతే తప్ప ఇలా బెదిరించే పనులు అయితే నన్ను పెట్టుకోవద్దండి. నా నోరు తెరిస్తే పచ్చి బూతులే వస్తాయి. నేను ఇంకా అంత అంత నీచమైన మాటలు నేను మాట్లాడాలా, అంతవరకు మీరు తెచ్చుకోవద్దండి, ఓకేనా అండి? ఉంటానండి, బాయ్.